బాయి ఎంతో దక్కనున్నదా, బాయి ఎంతో
సవడాలున్నదా
రతికొల ఈ బాయి రాజకోదు, కట్టుకొడలి బాయి కలియుగమందే కలియుగమందు లేకపాయేనా నాలుగు దిక్కుల నవనందుల నందుల నాగా పడిగేను
రాజా లేదు కయ్యం లేదా గడియే ఉన్నాయా
నాగా పడిగేలా
పడిగల మీద
దేవా పడిగేను
పడిగలే గడియే ఉన్నాయా
నట్టనాడి బాయిలో ప్రాణవస్త్రం కలిగే ఉన్నాయి. ప్రాణవస్త్రం అష్టం మీద
గడియే ఉన్నాయా చిలకల మీద
రామల పాదాలు కలిగే
గడియే ఉన్నాయా
అలా చిత్తారి
బొమ్మారైతేనా
లేక లేకుండా కలిగే
ఉన్నాయా
బాయి మీద ఎంత సంబరం ఉన్నారా, బాయి ఎంతో
ఉన్నదా చక్కనున్నదా
అయ్యో దేవా కోతులు కూడా కొట్టగలే నట్టనాడు ఇద్దరు మంది బాయి మీద ఎంత సంబరం ఉన్నారా, బాయి ఎంత
చక్కనున్నదా
బాయి చూసి
బొమ్మారైతేరా
సంబరపడతారు,
సంతోషపడతారా
బాయిని చూసిన వాళ్ళురా ఆనాడు గొడ్డలు
ఈనాడు ఉంటేరా
బాయికి తిట్టారి తిట్టారి
చెప్పినా
ఆనాడు
ఈనాడు ఉంటేరా
ఏలు పెట్టుకొని
పోలే తిరుగుదా
ఒత్తిడి కవరాది
పుట్టెల ముద్దులు
కడుపుడి కవరాది
కయ్యల ముద్దురా
చెల్లన మాట
తాను అరుగు రకాల అరుగు రకాలు శివున పెట్టినా ఎవరి మాటలు మాటలు ఎవరి జ్ఞానాలు పలుకుతున్నారా? అమ్మా నీ చెల్లె పాడవాడు, నీ చెల్లె మీద పండుగ నీ చెల్లెను పెరట్ల పెట్ట.
ఎలాగొడతావు? బాబా చలి పెట్టకుండా అందరి దగ్గర కూర్చొని ఉన్నోళ్ళ ఇట్లా బతుకమ్మ లెక్క.
దగ్గర కూర్చొని ఏం మాటలే అబ్బా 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 అబ్బా. పుట్టినాక నేర్చినావా, పుట్టక ముందు నేర్చినావా?
దేనికే
బాయి ఎంతో సక్కర, బాయి ఎంతో సవడరా. ఆనాడు బాయిలోడిన ఒడ్డోడు ఈనాడు ఉంటే బాయిలో బాసింగం కట్టుకుందాం. లక్క సిత్తారు బొమ్మలు చేసిన నాకాశవాణి ఈనాడు ఉండేది ఏలువంటి పోలు తిరుగుదు. ఆనాడు ఈనాడు మాత్రం బాయికి బలం చూసిన బ్రాహ్మణుడు ఈనాడు ఉండేదంటే బాయి ఈనాడు మాత్రం అనగా పిరికెడు తలవాలు పోసుకుందని వాడు కులం ఎక్కువ తెలియదా, కులం తక్కువ తెలియదా? ఏ అనదా అనే మాట కనబడుతుంది. యువతుడు పడితే గంటలు పోతావే.
గట్ట కాదు కానీ అక్క, మనం ఎవరం బ్రాహ్మణ్స్ బైక్ బలం చూసినా అంటే ఎవరు చూస్తాడు?
బ్రాహ్మణులే చూస్తారు.
బ్రాహ్మణ అంటే మన తాత ముత్తాత కావచ్చు, దొంతిచ్చే వాళ్ళ మన తాత ముత్తాత కావచ్చు.
దొంతి
తాతకున్న మనవరాలకి ఏమైనా దోషం ఉంటుందా?
ఏ ఏమైనా ముందుగా తాత చేసుకున్నాక తర్వాత మొగుడు చేసుకుంటాడు. ఎవరినైనా కంతే.
ముద్దుకు మాట నేను అనుకున్నానే, మరి సంబరానికి ఓ మాట నేను అనుకున్నానే అక్క. తాడి చెట్టు వరకు తల్లి కావదు అక్క, మనకు ఇది చెట్టు ఇల్లు కాదే అక్క. తాడి చెట్టు తల్లి కాదు, ఈత చెట్టు ఇల్లు కాదు, తౌలం బంగారం కాదు, తౌలుకున్నోడు పెనిమిటి కాబోడు అయితారా?
కౌలుకున్నాడు మొగడు కాదు, ఉంచుకున్నది పెన్నం కాదు.
అయితే అక్క బావి మీద కింద మంచుకున్నది కింద సంబరం మన నాయన మీద మన్ను చిరుచిక్కటి మర్రు మబ్బులు రాత్రి పగలు పగలు చుక్కలు కొడతాయి అన్న. ఉన్న వెన్నెల పూసల దగ్గర కూతురు సుత్తులు పడుతున్నాయి, కొండగల మధ్యలో కొడుతున్నాయి, అక్క నాలుగు కుక్కలు గుంటకలు వచ్చే సందా ఉన్నది. అక్క బావికి ఇంత మంచిగా ఉన్నది కానీ బావి లోపల మనం ఎట్లా చేద్దాం?
బావి లోపల ఎట్టతానని చేద్దామంటే లంబడల పిల్లలు ఏం చేస్తారు? అందరు దంటలు పట్టుకొని లేడీ రే బాడీ రే గుట్ట మీద జెండా, గుట్ట కింద తండ, బొద్ది కూర నిండా, బుద్ధి తీర వంట.
అంత ఇంత వంట
అందరు పోయి ఒక్కడేసారి లంబడల పిల్లలు లేక ఒక్కడేసారి దంటలు పట్టుకొని బావి దునికి గడిబడి గడిబడి తానం చేసిన వాళ్ళం కావాలి.
గడిబిడి గడిబిడి తానం చేస్తాం కానీ ఏడులో పొలవార సందను ఒక్కటే కలికి సోనాల బాయ్. ఈ బావి కాడికి గొడ్డుకాడోడు, గొర్రెకాడోడు, చెట్టు కానోడు, చేను కానోడు ఈ బావి కాడికి అత్తలు ఎండాకాలం తిన కాలు ఉత్తరించుకొని ముఖం కడుక్కొని నీళ్ళు తల్లి బుగ్గ బుగ్గను బుగ్గరిచ్చాల నుంచి ఇగో ఇలా జిల్ల పొయ్యి ఉన్నది, ఇలా నీరు కట్టి ఉన్నది అని అటు మీద కళ్ళ చూసినే మన మానవంగా కళ్ళ చూస్తానే. ఏడుల పొలం వరసందన ఇక్కడ లేకుండా తానం చేద్దామంటే మనం ఒకవేళ చెట్టు ఎక్కిన మాటే ఉంటే బరిదై బావులు బాటలు పడతారు, ఉసరై బావులు ఊళ్ళు పడతారు, శిలనై బావులు చెట్టు గుట్టలు పట్టారని మనం అంటారు చెల్లెలారా.
ఏమైందో
అన్ని ఇటు చేసుకొని తిరుగుతాండే ఎవరో పిల్లగాడు.
అయితే అది సన్నగా గాడిపోతుంది.
మొన్న జోవాపురం కాడ సపాయాడట వాడు కింద లుంగిలేదు ఒకటి డ్రైవర్ మీద ఏయ్! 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 అంటాడు వాడు గుడ్డెలు.